అందరికీ నమస్కారం. Mana Kathalu ఛానల్కి స్వాగతం. ఈ రోజు మనం చెప్పుకోబోయేది విరాధుడి వధ. దశరథుడు కైకకిచ్చిన మాటలు అమలు చేయడానికి సీతా సమేతంగా రాముడు వనవాసానికి సిద్ధమయ్యాడు. లక్ష్మణుడు వారికి తోడుగా బయలుదేరాడు. అయోధ్యను విడిచి సీతారామ లక్ష్మణులు అడవుల వైపు సాగారు. అడవుల్లో అక్కడక్కడ మజిలీలు చేస్తూ ముందుకు సాగుతూ కొన్నాళ్లకు వారు ఒక దండకారణ్యం చేరుకున్నారు. దండకారణ్యం మానవ సంచారానికి అంత అనుకూలంగా ఉండని కేకారణ్యం. సీతారామ లక్ష్మణులు ఆ అడవిలో ముందుకు సాగుతున్నారు. గుబురుగా పెరిగిన చెట్ల కొమ్మలు అడుగడుగునా కాళ్లకు అడ్డం పడుతూ ఉన్నాయి. కొనదేలిన రాళ్లు కాళ్లకు గుచ్చుకుంటున్నాయి. అడపాదడప క్రూరమృగాల గాంభీర్య రాగాలు దూరం నుంచి వినిపిస్తున్నాయి. అంతలోనే ఆకాశం మేఘావృతమైంది. ఆకాశంలో కళ్ళు మిరుమిట్లు గొలిపే మెరుపులు మెరవసాగాయి. కష్టాన్ని తట్టుకుంటూ అప్పటి వరకు నడక సాగిస్తూ వచ్చిన సీత అలసిపోయింది. నాదా, దాహం వేస్తుంది, దగ్గరలో తటాకం ఏదైనా కనిపిస్తుందేమో చూడండి అందామె. దగ్గరలో నీటి జాడ కానరాలేదు. సీతారామ లక్ష్మణులు ముగ్గురు మాట్లాడుకుంటూ ముందుకు నడవసాగించారు. కొంత దూరం నడిచాక కనుచూపు మేరలో ఒక చెరువు కనిపించింది. దగ్గరకు వెళ్లేది దాని చుట్టూ దట్టమైన ముళ్ళ కంచెలు అడ్డుగా ఉన్న సంగతి అర్థమైంది. లక్ష్మణుడు కత్తితో ముళ్ళ కంచెలను కత్తిరించి తోవ ఏర్పాటు చేశాడు. రాముడు కొంత దూరంలో చెట్టు కానుకొని నిలబడ్డాడు. సీత కూడా భర్త పక్కనే నిలబడింది. నీటి కోసం లక్ష్మణుడు చెరువులోకి దిగబోయాడు. అదే సమయంలో భీకర ధ్వని వినిపించింది. ఆ ధ్వని క్రూరమృగాల గర్జనలా లేదు, అంతకు మించిన తీవ్రతతో కర్ణబేరులు అదరగొట్టే ధ్వని. ఉలిక్కిపడిన లక్ష్మణుడు తన వెనకనే ఉన్న సీతారాములకు ఆపదేమైనా రాలేదు కదా అనే అనుమానంతో వెనక్కి చూశాడు. దూరాన చెట్టుకు ఆనుకొని ఉన్న రాముడు కనిపించాడు. తన వెనక సీత ఉన్న వైపు రాముడు చూశాడు. అటువైపు భీకర ఆకారంలో ఉన్న రాక్షసుడు కనిపించాడు. గుహలాంటి నోరు తెరిచి వికటాట్టహాసం చేస్తూ వాడు సీతను వడిసి పట్టుకొని ఉన్నాడు. సీత ఎంతగా వదిలించుకుంటున్నా ఏ మాత్రం పట్టు సడలించకుండా రాముడి వైపు ముందడుగు వేయసాగాడు. రాముడు లక్ష్మణుడి వైపు చూశాడు. ఇద్దరు రాక్షసుడి వైపు ఆశ్చర్యంతో చూశారు. వాడి చేతికి చిక్కిన సీత పడుతున్న యాతన చూసి రామలక్ష్మణులు దిగ్భ్రాంతికి గురయ్యారు. సీతను పట్టుకొని ఆ రాక్షసుడు మరింత ముందుకు వచ్చాడు. నా పేరు విరాధుడు అని వికటాట్టహాసం చేశాడు ఆ రాక్షసుడు. రామలక్ష్మణులు బదులు పలకకుండా వాడి వైపు తీక్షణంగా చూశారు. ఏం అలా చూస్తున్నారు? నా పేరు ఎప్పుడు వినలేదా? చూడబోతే మీరు ఇదివరకు ఈ ప్రాంతానికి వచ్చిన వారిలా లేరే. పైగా మీ వేషాలు కూడా చాలా విరుద్ధంగా ఉన్నాయి. ఒకవైపు నార వస్త్రాలు ధరించి విల్లంబులు ఆయుధాలు కూడా ధరించి ఉన్నారు. ఏమన్నా చూడబోతే సర్వాలంకృతంగా అంతఃపుర స్త్రీలా కనిపిస్తుంది. మీరు మోసకారుల్లా ఉన్నారు. ఈ స్త్రీని ఏ అంతఃపురం నుంచి పట్టుకువచ్చారు? అంతఃపుర స్త్రీని పట్టుకొస్తే పట్టుకొచ్చారు గాని బుద్ధి ఉన్నవారెవరైనా సుకుమారులైన స్త్రీలను అడవికి పట్టుకొస్తారా అని గద్దించాడు. రామలక్ష్మణులు బదులివ్వకపోవడంతో విరాధుడు మళ్లీ ఇలా అన్నాడు. అడవి జంతువులను తిని మొహం మొత్తింది. ఇన్నాళ్లకు నరమాంసం దొరికింది. అయితే ముందు మీలో ఎవరిని తినాలో అయితే ముందు మీరెవరో చెప్పండి. మీరెవరో తెలియకుండా నేను మిమ్మల్ని తినను అన్నాడు. అసలు నువ్వెవరివో చెప్పు, నువ్వెవరివో తెలియకుండా నిన్ను చంపము అన్నాడు లక్ష్మణుడు. మీరెవరని అడిగితే బదులివ్వకుండా నన్నే నువ్వెవరవని అడుగుతున్నారే. ఒక్క పిడికిటి పోటుకి యమ పొరిగిపోయే మీతో ఇంత మాట్లాడడం అనవసరం అని రెచ్చిపోయాడు విరాధుడు. అప్పుడు రాముడు, మేము రామలక్ష్మణులం, ఈమె నా పత్ని జానకి, ఏమని ఏ అంతఃపురం నుంచి పట్టుకురాలేదు, స్వయంవరంలో శివధనుర్భంగం చేసి పెళ్ళాడాను అన్నాడు. అప్పుడు విరాధుడు, నా తండ్రి జయుడు, నా తల్లి శతహరథ, నన్ను విరాధుడు అంటారు. తపస్సు చేసి బ్రహ్మ ద్వారా వరాలు పొందాను. ఎలాంటి ఆయుధాలైనా నన్ను ఏమీ చేయలేవు. ఏమన్నా ఇక్కడ విడిచిపెట్టి మీ దారిన మీరు వెళ్ళండి అని పలికాడు. రాముడు, ఓరే రాక్షసాదమ, భూమి మీద బతకాలని ఉంటే నా సీతను వదిలి వెనక్కి వెళ్ళిపో అన్నాడు. నన్ను చంపుతానంటున్నారుగా, వ్యర్థ ప్రలాపాలు దేనికి, చూపించండి మీ ప్రతాపం అన్నాడు విరాధుడు. అక్కడితో ఆగకుండా తన భుజాన ఉన్న శూలాన్ని రాముడి మీదకు విసిరాడు. రాముడు 4 బాణాలను వెనువెంటనే సంధించి ఆ శూలాన్ని గాల్లోనే ముక్కలు చేశాడు. విరాధుడు రెచ్చిపోయి సీతను అక్కడే వదిలేసి రామలక్ష్మణులిద్దరిని చెరో చేత్తో వడిసి పట్టుకుని అడవిలో పరుగులు తీశాడు. లక్ష్మణుడు వాడి మెడ మీదకు చేరి వడిసి పట్టుకున్నాడు. అన్నా, వీడి చెరో భుజాన్ని ఇద్దరం ఒకేసారి నరికేద్దాం అన్నాడు. ఇద్దరు ఒకేసారి విరాధుడి రెండు భుజాలను నరికేశారు. వాడు అరుస్తూ గోల చేస్తూ పెడగొబ్బలు పెడుతూ కుప్పకూలాడు. అయినా అతడి ప్రాణాలు పోలేదు. తపశ్శక్తితో ఈ రాక్షసుడు మరణించేలా లేడు. నేను వీడి కంఠాన్ని తొక్కి పెడతాను, నువ్వు గొయ్యి తవ్వు, అందులో వీడిని పూడ్చేద్దాం అన్నాడు రాముడు. లక్ష్మణుడు గొయ్యి తవ్వుతుండగా విరాధుడి గొంతు మీద రాముడు కాలు పెట్టాడు. వెంటనే విరాధుడి ప్రాణం పోయింది. ఇది ఈ రోజు కథ. ఇలాంటి మరిన్ని కథలతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మా యొక్క ఈ కథల ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మీలా మరో నలుగురితో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయించండి. ధన్యవాదాలు. ఉంటాను మరి.